ఆరవ అధ్యాయము ఏరు దాటటం. ప్రతి వారికి జీవితంలో ఒక సదవకాశం వస్తుంది. దానిని సద్వినియోగం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది అంటారు షేక్స్పియర్. యదహరేవ విరజే తదహరేవ ప్రబ్రజేత్ అంటే జీవితపు నిరర్థకత తోచిన వెంటనే ఇంటిని విడిచిపొమ్ము. వెంకటరామన్ తాను ఎంచుకున్న మార్గాన ప్రయాణించటానికి నిశ్చయించుకున్నాడు. పూర్తిగా ఆస్వాదించాలని లేకపోతే అసలు రుచే చూడకు అన్నదే అతని భావమైంది. వీలైనప్పుడల్లా తన పుస్తకాలను, ఇతర విధులను పక్కకు పెట్టి ఆత్మధ్యానానికి కూర్చునేవాడు. ఇటువంటి ప్రవర్తన వల్ల కలిగే సామాజిక పరిణామాలను తేలికగా ఊహించవచ్చు. సరిగ్గా పాఠాలు చదవకపోవటం వలన, ఇతర పనులను నిర్లక్ష్యం చేయటం వలన చీవాట్లు ఎక్కువయ్యాయి. అంతకు పూర్వం ఉండే ప్రశాంతత పోయి ఒక రకమైన అపశృతి చోటు చేసుకుంది. అంతరంగానికి బాహ్య వాతావరణానికి జరిగే సంఘర్షణ వల్లనే కదా ప్రగతి సాధ్యమవుతుంది. మరొక్కసారి, అంతరంగానికి బాహ్య వాతావరణానికి జరిగే సంఘర్షణ వల్లనే కదా ప్రగతి సాధ్యమవుతుంది. అతని తెలివితేటల్ని నిష్ప్రయోజనమైన ధార్మిక చింతనలో, వేదాంత అనురక్తిలో వృధా అయిపోతోందని వెంకటరామన్ పినతండ్రి, అన్నగారు వాపోయి చీవాట్లు పెట్టేవారు. పాఠాల పట్ల అతనికి గల అశ్రద్ధను బడిలోని ఉపాధ్యాయుడు కూడా సహించలేకపోయాడు. హెచ్చరికలు ఏమీ పనిచేయకపోవడం వల్ల కఠిన శిక్షలను కూడా విధించేవాడు. మధుర ఇంటిలో జీవితం తాను ఎంపిక చేసుకున్న దానికి ఏమాత్రమూ సానుకూలం కాదని అనిపించసాగింది వెంకట్రామన్కి. భౌతికంగా సౌకర్యంగానే ఉన్నా అతను వాంఛించిన దానికి ప్రతిబంధకమైంది. పైగా ఈ సౌకర్యం పట్ల అంత ఆసక్తి కూడా లేదతనికి. ఇవన్నీ రానున్న సంకటావస్థకు సూచనలయ్యాయి. ఆ సంకటావస్థ పద్దెనిమిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై తొమ్మిది శనివారం నాడు వచ్చింది. అతను ఇంగ్లీషు వ్యాకరణం పాఠం సరిగ్గా చదవనందున పుస్తకం నుంచి ఆ పాఠాన్ని మూడుసార్లు చూసి వ్రాయవలసిన శిక్ష పడింది. మేడ మీద గదిలో కూర్చుని వ్రాయటం ప్రారంభించాడు. రెండుసార్లు వ్రాసి మూడవసారి వ్రాస్తుండగా ఈ యాంత్రిక చర్యని వ్యతిరేకిస్తూ అతని అంతరాత్మ తిరగబడింది. వ్యాకరణ పుస్తకాన్ని, ఇతర కాగితాలని కట్టకట్టి ప్రక్కగా పడవేసి ధ్యానంలోకి దిగిపోవటానికై నిటారుగా కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. దీన్నంతా గమనిస్తున్న అతని అన్న అతనికి బుద్ధి చెబుదామని, ఇట్లా ప్రవర్తించేవాడికి ఇదంతా మాత్రం ఎందుకు అన్నాడు. దీని అర్థం స్పష్టంగా ఇది. చదువుపై గాని లోక వ్యవహారాలపై గాని ఉండవలసిన శ్రద్ధ కన్నా ఈ రకమైన ధ్యానంపైనే ఎక్కువగా ఉన్నవాడికి ఈ ఇంటిలో కానీ ఈ చదువుతో గాని పనేమిటి అని.
ఇట్లాంటి సూటిపోటి మాటలని అన్నగారు గత నాలుగైదు వారాల్లో ఎన్నోసార్లు పలికినా చిన్నవాడంతగా పట్టించుకోలేదు. కానీ ఈసారి మాత్రం దెబ్బ సూటిగా గురికే తగిలింది. వెంకటరామన్ ఇలా అనుకున్నాడు. అన్నయ్య అన్నది నిజమే. ఇక్కడ నాకింకేంటి పని? వెంటనే గత నవంబర్ మాసంలో అతనిని ఉర్రూతలూగించిన అరుణాచలము అనే తలంపు అతని ముందు నిలిచింది. అతన్ని పెనవేసుకుపోయింది. అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆ అరుణాచలాన్ని దర్శించాలన్న కోరిక దుర్భరమైపోయింది. సర్వశక్తిమంతము సర్వజ్ఞము అయిన అరుణాచలం పిలుపు వచ్చింది. నిజంగానే ఇది అరుణాచలం పిలుపే, తన తండ్రి పిలుపే. ఇంకా అరుణాచలానికి వెళ్లే మార్గం ఏమిటా అని ఆలోచించాడు. ఈ పనిని రహస్యంగా చేయాలి. తన బంధువులెవ్వరూ తన ఆచూకీని తెలుసుకొని తిరిగి ఈ గా గుడి ఈ గాడిలోకి తీసుకురాకూడదు. అక్కడే ఉండిపోవాలి. చిదరం చిదంబరం చేరి దివ్యాకాశంలో అడుగుపెట్టిన తర్వాత ఎవరైనా తిరిగి వస్తారా? నందనార్ చెప్పినట్టు. వెంకటరామన్ కూడా ఒకసారి అరుణాచలంలో కాలు పెట్టిన తరువాత తిరోగమనమంటూ ఉండకూడదు అనుకున్నాడు. ఏమైనా సరే, ఏ విపరీత పరిస్థితి ఎదురైనా సరే దైవబలంతో అన్నిటినీ ఎదుర్కోవాలనుకున్నాడు. ధ్యానం నుంచి లేచి ఆనాడు మధ్యాహ్నం స్కూలులో విద్యుచ్ఛక్తి గురించి ప్రత్యేక పాఠం ఉందని అన్నగారితో చెప్పాడు. తాను తమ్ముని తిరువణ్ణామలై ప్రయాణానికి ఆర్థిక సహాయం చేస్తున్నానన్న తెలియకుండానే అన్నగారు, క్రింద పెట్టెలో ఐదు రూపాయలున్నాయి, అవి తీసుకుని వెళ్ళి నా కాలేజీ ఫీజు కట్టు అన్నాడు. ఆ అదృశ్య శక్తి సహాయము ఈ రూపంలో వచ్చింది. క్రిందకు వెళ్ళి పినతల్లి పెట్టిన భోజనం హడావిడిగా ముగించి ఆమె వద్ద నుంచి ఐదు రూపాయలు తీసుకున్నాడు. ఇంట్లో ఉన్న ఒక పాత అట్లాస్ను గబగబా తిరగవేశాడు. అందులో పద్దెనిమిది వందల తొంభై రెండులో కొత్తగా వేసిన విల్లుపురం తిరువణ్ణామలై కాట్పాడి రైల్వే లైన్ లేదు. అట్లాస్ ప్రకారం మధురై ఎగ్మోర్ లైన్లోని దిండివనం తిరువణ్ణామలైకి సమీప రైల్వే స్టేషన్ అని గ్రహించాడు. ఆ ఊరు తాను చేరుకోవటానికి మూడు రూపాయలు సరిపోతాయనుకుని మిగిలిన రెండు రూపాయలను ఒక ఉత్తరంతో పాటు అందరికీ తేలికగా కనబడేటట్టు అన్నగారి పుస్తకాలలో ఉంచి మధురను శాశ్వతంగా విడిచాడు.